ఆడ కొట్టి పైన వచ్చి పైన పెట్టి. అదేవిధంగా టేక్మాల్ మేజర్ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ అయినటువంటి సుఖిదాసు గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
నువ్వు మీద కూర్చో.
అదేవిధంగా congress మండల అధ్యక్షుడు నిమ్మ రమేష్ అన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అధ్యక్షులు భక్తులు వీరన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
చెప్పులే కాలుతుంది.
అదేవిధంగా అదేవిధంగా మాజీ కోఆప్షన్ సభ్యులు మైనార్టీ రైట్స్ మెదక్ జిల్లా సెక్రటరీ అయినటువంటి సలీమన్న గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కోఆపరేటివ్ చైర్మన్ అయినటువంటి యశోద్ రెడ్డి గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
ఏదైనా మాజీలో
అదేవిధంగా టేక్మాల్ మాజీ కోఆప్షన్ అదేవిధంగా మైనార్టీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి మజరన్న గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా టేక్మాల్ జెడ్పీటీసీ సరోజమ్మ గారు రాంకరం బట్టి లక్ష్మణ్ గారితో కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అందుకే ఇప్పుడే కదా. అదే అదేవిధంగా మాజీ సర్పంచ్ డైరెక్టర్ అయినటువంటి పాపన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎస్టీ సెల్ రమేష్ అన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. పైన పైన
అయినా రెండు పోస్తున్నాయి. ఇప్పుడు ఏమైనా వచ్చినప్పుడు మాజీ చైర్మన్ అని చెప్పు, ఏ చైర్మన్ చెప్పకు.
అదేవిధంగా ఎంపీ సిద్ధయ్య గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
ఏ ఎన్ని ఉంటాడో కొట్టుతారు.
అదేవిధంగా బాగన గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. ప్రెస్ సంఘం నుంచి
నువ్వే కొట్టి
జాన్ జాన్ కొట్టుమా, జాన్ కొట్టు, నువ్వు కొట్టు.
congress M L A
మెల్లగా మెల్లగా మెల్లగా.
बोलना ना रे भाई, कुछ तो बोला तो कैसा बोलना बोलते
ఊకే బీఎస్పీ నుంచి ఏం లేవంటే బీజేపీలోకి రమ్మని.
అదే గుర్తున్నట్టు ఉన్నారు మరి అందరూ
ఎమ్మెల్యే క్యాండిడేట్ లేడు కదా మన దగ్గర లోకల్ నుంచి.
అదేవిధంగా బహుజన నాయకులు ఎల్లన్న గారు, డీలర్ ఎల్లన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసింది.
గుర్తున్నట్టు అంటున్నా.
బీజేపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాను.
ఇప్పుడు ఇప్పిస్తామని
అదేవిధంగా బాగన గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం ప్రెస్ సంఘం నుంచి.
నువ్వే కొట్టి
జాన్ జాన్ కొట్టుమా, జాన్ కొట్టు, నువ్వు కొట్టు.
congress M L A
మెల్లగా మెల్లగా మెల్లగా.
बोलना ना रे भाई, कुछ तो बोला तो कैसा बोलना बोलते.
ఊకే బీఎస్పీ నుంచి ఏం లేవంటే బీజేపీలోకి రమ్మని.
అదే గుర్తున్నట్టు ఉన్నారు మరి అందరూ
ఎమ్మెల్యే క్యాండిడేట్ లేడు కదా మన దగ్గర లోకల్ నుంచి.
అదేవిధంగా బహుజన నాయకులు ఎల్లన్న గారు, డీలర్ ఎల్లన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసింది.
గుర్తున్నట్టు ఉన్నారు అంటున్నా.
బీజేపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాను.
ఇప్పుడు ఇప్పిస్తామని
జరిగింది.
माजी एक.
సమాజంగా ఏర్పాటు చేయాలన్న ఉద్దేశం చేత ఒక సంస్థను కూడా బాబు జగ్జీవన్ రామ్ గారు ఏర్పాటు చేశారు. ఆయన ఆయన కార్మిక శాఖ మంత్రిగా కూడా వ్యవహరించారు, రక్షణ శాఖ మంత్రిగా కూడా వ్యవహరించారు. పాక్ ఇండోనేషియా యుద్ధంలో ఆ, బంగ్లాదేశ్ ఏర్పాటు కావడానికి ఆయన వ్యవహరించిన శ- శైలి అనేది ఎంత- అందరిని మెప్పిస్తుంది. ఆ రాజ్యాంగంలో కూడా రాజ్యాంగం ఏర్పడడానికి కూడా బాబు జగ్జీవన్ రామ్ గారు అంబేద్కర్ గారికి ఎంతగానో సహకరించారు. భారతదేశం యొక్క సమసమాజ స్థాపనకై బాబు జగ్జీవన్ రామ్ గారు అనేక సంవత్సరాలు కృషి చేసి ఆ- ఆయన సంఘ సంస్కర్తగా కూడా వ్యవహరించారు. అందుకని ఆయనకు నివాళులు తెలుపుతూ టేక్మాల్ మండల నాయకుల సమక్షంలో మండల ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి జగ్జీవన్ రామ్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడానికి విచ్చేసినటువంటి టేక్మాల్ మండల తాజా మాజీ ప్రజాప్రతినిధులందరికీ, పార్టీ ప్రెసిడెంట్లకి, మా ఆదర్శ యువజన సంఘం సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఇంతటితో ప్రో ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం పడుతుంది. ముందుగా ఆ టేక్మాల్ మండల తాజా మాజీ ఎంపీ అయినటువంటి చింత స్వప్నారావు గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాను.
జగజీవన్ రావు గారి జయంతి ఉత్సవాలను రాజకీయాలకు అతీతంగా టేక్మాల్ మండల కేంద్రంలో మరి అత్యంత వైభవంగా జరుపుకోవడం నిజంగా చాలా సంతోషకరం.
కద్రి. సరే. నరేష్ जा रहा
జగజీవన్ రావు గారు ఒక ప్రముఖ రాజకీయవేత్త, స్వతంత్ర సమరయోధుడు మరియు సంఘ సంస్కర్త.
आता नरेश. సరే, मैं वापस बुक करता हूँ.
ఆయన యాభై సంవత్సరాలు ఎంపీగా ఉంటూ ముప్పై సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేస్తూ ప్రజలకు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఎంతో సేవ చేశాడు. సమా సమాజ నిర్మాణం కోసం ఆయన నిరంతరం కృషి చేసినటువంటి మరి బాబు జగన్ గారి జయంతి ఉత్సవ సందర్భంగా మరి ఆయన బాట లోపల మనమందరం నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఆశయాలను, ఆయన ఏదైతే మనకు బోధించిండో మరి అదేవిధంగా నేటి యువత కూడా ఆయన బాటలో నడిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
आज आज हिंदुस्तान के मायानाज शख्सियत, जिनका नाम इस ज़मीन और सूरज चांद जब तक कायम रहेगा, उनका नाम नौजवानों में हकीकत में रोशन रहेगा, क्योंकि वो शख्सियत पाँच अप्रैल उन्नीस सौ आठ नाइनटीन ज़ीरो एट बिहार में पैदा होना और बिहार एक ऐसा इलाका है जहाँ पर एजुकेशन की आज भी कमी रहती है, वैसी जगह पर पैदा होके उन्होंने कॉलेज से, यूनिवर्सिटी से अपनी इनकलाबी तबीयत को कायम रखते हुए उन्होंने एक ऐसा काम किया कि आज हिंदुस्तान उनको याद कर रहा है। और सियासत में हिस्सा लेकर, नौजवानी में तंजीमें बनाकर सियासत में हिस्सा लेकर, फिर congress को ज्वाइन करके कमोपेश चालीस साल हिंदुस्तान में सबसे बड़ी मिनिस्ट्री जो होती है यानी रक्षण शाखा जो बोलते हैं वो मिनिस्टर करना, और हिंदुस्तान पाकिस्तान की जो आलमी जंग के वैसी उन्नीस सौ इकहत्तर में जो जंग हुई थी, उस जंग में बांग्लादेश के ऊपर जो अत्याचार हो रहा था पाकिस्तान की तरफ से, उनको भी देखा नहीं गया और इंदिरा गांधी के साथ शाना बाशाना ठहर के उन्होंने बांग्लादेश को आज़ादी दिलाने में एक अहम किरदार अदा किया। उसके बावजूद उन्होंने जब congress के बड़े लीडर्स जब उनको समझ में नहीं आए तो congress से भी उन्होंने किनारा कशी कर लिया और अपनी एक पार्टी, डेमोक्रेटिक पार्टी कायम की। फिर उसके बाद फिर congress के नाम से फिर और एक पार्टी कायम की। बहरहाल उन्होंने बाबा साहेब अम्बेडकर के हर नक्शे कदम पर चलने की पूरी कोशिश की और एक अहम जो अमेंडमेंट बिल्स होते हैं, उन्होंने कई अमेंडमेंट बिल्स इंदिरा गांधी के दौर में एतराज़ एतराज़ात भी दाखिल किया और उसको कामयाब करने में भी कोशिश की। लिहाजा ऐसी शख्सियत का हम और आप मिलकर, तमाम पार्टी के कायदीन मिलकर यहाँ पे उनकी यौम पैदाइश मना रहे हैं, ये हमारी खुशकिस्मती समझ समझना चाहिए। और तमाम आप लोग जो आए हैं, आप तमाम का शुक्रिया अदा करते हुए ख़ास तौर हमारे मंडल परिषद की जो यहाँ पर ये पार्क है बाबा साहेब अम्बेडकर के नाम से, इस पार्क में उनका स्टैचू लगाने वाली जो हमारे मंडल की टीम थी, मैं उन टीम का पूरों का शुक्रिया अदा करता हूँ, क्योंकि उनकी इजाज़त के बगैर हम नहीं कर सकते थे। लिहाजा उन्होंने सब मिलकर अभी जो तीरमानम होता है, सब मिलकर उन्होंने तीरमानम की कापी देने के बाद यहाँ पर बाबा साहेब अम्बेडकर की और बाबू जगजीवन राम की स्टैचू लगाया गया। मैं अपने आप को खुशकिस्मत समझता हूँ कि ऐसे पैसे तो हम बहुत सारे खर्चा कर देते हैं, लेकिन एक ऐसी शख्सियत की स्टैचू को लाने में हमारा भी किरदार रहा, ये हमारी खुशकिस्मती है। और तमाम आप लोग साथ देने का आप तमाम को नामे नाम शुक्रिया अदा करते हुए इजाज़त चाहता हूँ। खुदा हाफ़िज़।
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ఇలాంటి ప్రోగ్రాం మనం కలిసి చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన మండలంలోని ఇన్- ఈ విగ్రహాలు పెట్టడానికి సహకరించిన పెద్దలందరికీ, మా ఎంపీటీసీలందరికీ, మండల స్థాయి అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇ- ఇలాంటిది పెట్టడం అనే ఆలోచన రావడం మాకు ఇచ్చిన సలహాల మేరకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి ప్రోగ్రాం మనం అందరం కలిసి చేయాలని కోరుకుంటున్నాను. యువత ముందుకు రావాలి. ముందు మనం వస్తే, మనం చేస్తేనే ఇంకా ముందు తరాలకు తెలుస్తుంది. ఇలాంటి ప్రోగ్రాం ప్రతి ఒక్కరు చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
ఈరోజు టేక్మాల్ గ్రామంలో బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదిహేడవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అందుకు విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు మరియు యువతకి, విలేకరులకి అందరికీ నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మనం పార్టీలకు అతీతంగా ఇలాగే ప్రతిదీ జరుపుకోవాలి. మన గ్రామం అభివృద్ధికి ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
నిర్వహించుకోవడానికి సహకరించినటువంటి మండల్ టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ విగ్రహాలను ఏర్పాటు చేయకపోతే మనం ఎక్కడనో మారుమూల ప్రాంతం లోపల కుర్చీల పైన ఫోటోలు పెట్టుకొని దండాలు వేసుకొని అలాంటి జయంతులు జరుపుకోవాల్సిన పరిస్థితి దాపురించింది. ఇక బాబు జగ్జీవన్ రామ్ జయంతే కాదు, ఈ నెల మొత్తం మహనీయుల జయంతి. ఈ నెల మహనీయుల జయంతి పేరు మీదనే ఈ నెల మొత్తం నడుస్తూ ఉంది. కాబట్టి ఆ మహనీయుల చేపట్టు చేపట్టనీయకుండా అప్పుడున్న చాతుర్వర్ణ సిద్ధాంతం కానీ బ్రాహ్మణిజం కానీ అనేటువంటిది అడ్డుకోవడం జరిగింది. ఇలాంటిది దారుణమైన పరిస్థితి. అంత ఉత్తమమైన వ్యక్తికి ఒక కుల వ్యవస్థ కట్టడం అనేటువంటిది నీచాది నీచమైనది. ఈ జాతి లోపల పుట్టిన మహానుభావుడు ఒక దేశం లోపల అత్యున్నత పదవిని చేపట్టలేకపోవడం అనేటువంటిది విచారించదగ్గ విషయం. మిత్రులారా, నేను ఒకటి చెప్తున్నాను, ప్రతి సంవత్సరం చెప్తున్నా, ప్రతి మీటింగ్లలో చెప్తా ఉన్నాం, కుల మతాలకు అతీతంగా మరి వర్ణ భేదాలకు అతీతంగా ఈ పండగ జరుపుకోవడం అనేటువంటిది నిజంగా అన్ని పార్టీలు కలిసి చేసుకోవడం నిజంగా శుభ పరిణామం. అలాగే మీరందరూ ఒక శపథం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఏ సమావేశం నిర్వహించినా వక్తలు మాట్లాడి వెళ్ళిపోతా ఉన్నారు, వాళ్ళ వెంబడి వచ్చిన కార్యకర్తలు కూడా వెళ్ళిపోతా ఉన్నారు. ఆ వక్తలు చివరి వరకు ఉండాలని చెప్పేసి నెక్స్ట్ సమావేశం నిర్వహించేటప్పుడు గట్టి ఇన్స్ట్రక్షన్స్ తీసుకురావాలి. అలాగే ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క ఐదుగురు కార్యకర్తలను కూడా తీసుకురావాల్సిన పరిస్థితి ఉంటుంది. వచ్చి దండలేసిపోవడం కాదు, వాళ్ళ నివాళులు జరిపించడం అనేటువంటిది కాకుండా వాళ్ళు చేసిన ఆశయాలను పది మందికి చెప్తా ఉంటే ఆశయ సాధన కోసం మనం కృషి చేసిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా విద్యకై వ్యాప్తి చెందడం కోసం ఏ దళిత జాతిలో పుట్టిండో ఆయన, ఏ మహార్కులంలో పుట్టిండో ఆ మహార్కులంను అభివృద్ధి చేయడం కోసం చదువు వల్లనే ఈ దేశం బాగుపడుతుందని గట్టిగా నమ్మిన మహానుభావులు కాబట్టి ఆ చదువు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. వెనుకబడిన కుటుంబాలను దత్తత తీసుకొని వారి పిల్లలకు కానీ పాఠశాల లోపల, ఆశ్రమ పాఠశాల లోపల కానీ కల్పించిన అవకాశం కల్పించినట్లయితే చదువుకు కంకణం కట్టుకొని ఈ అసమానతలు అనేటువంటి రూపు మాపే విధంగా ఉంటాయని చెప్పేసి మనమందరం కంకణబద్ధులమై చెప్పేసి ఆ విధంగా ప్రయత్నం చేయాలి. రాజకీయ నాయకులకు కూడా నేను ఒక హితవు పలుకుతా ఉన్నాను. ప్రతి వర్ధంతిని చేస్తున్నప్పటికీ మీరు కూడా కొన్ని కుటుంబాలకు చెప్పండి, విద్య వ్యాప్తి కోసం అయితే ప్రయత్నం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఎవరి మనోభావాలను నేను దెబ్బతీసినట్లంటే క్షమించాలని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు. Thank you.
కాదన్నా, ఇంతకైతే ఎక్కువ కదా, అందుకని.
యాడ కనిపిస్తాం రా.
Thanks. ఈ అన్న మస్తు సహకరించిండు కాబట్టి ఇలాంటివి ఇంకా చేయాలన్న.
ఇంకా ఏదంటే అన్నం.